నమస్తే, Swaraj News కి స్వాగతం. ఇంటర్ ఫలితాలలో బాలికలదే పైచేయి. కమలాపూర్ ఎం జె పి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి స్టేట్ టాప్ ర్యాంక్. కమలాపూర్ కస్తూర్బా కళాశాల స్టూడెంట్ దివ్యకు జిల్లా టాప్ ర్యాంక్. మోడల్ స్కూల్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థుల ప్రతిభ. ఇవాళ వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో బాలుర కంటే బాలికలు అత్యధిక ఉత్తీర్ణత శాతాన్ని సాధించారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని ఎంజేపీ బాలుర కళాశాలకు చెందిన intermediate first year M P C student Dandaboina Vinay నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి స్టేట్ టాపర్గా నిలిచారు. అలాగే సెకండ్ ఇయర్ ఫలితాల్లో తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులతో ఎం శ్రావణ్ కుమార్, బైపీసీ విభాగంలో inter second year student N Praveen తొమ్మిది వందల అరవై ఐదు మార్కులు సాధించగా, C C first year student J Vishal నాలుగు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించారు. ఎంజేపీ బాలికల కళాశాలకు చెందిన వినయ్ స్టేట్ టాపర్గా నిలవడంతో కళాశాల ప్రిన్సిపల్ కవిత, ఉపాధ్యాయులు విద్యార్థికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. మోడల్ స్కూల్ ఇంటర్ కాలేజీకి చెందిన స్టూడెంట్స్ సైతం ఇంటర్ ఫలితాల్లో సత్తా చాటారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో పుట్ట సాత్విక నాలుగు వందల అరవై ఐదు, కురిమిండ్ల నిఖిల నాలుగు వందల అరవై మూడు, బైపీసీలో సంగినేని శ్రావ్య మూడు వందల తొంభై తొమ్మిది, రమ్య మూడు వందల తొంభై నాలుగు, సిఈసిలో ఆడెపు లాసియా మూడు వందల అరవై తొమ్మిది, వసంత్ మూడు వందల అరవై నాలుగు మార్కులు సాధించగా, ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎంపీసీ విభాగంలో పోరిక హర్షిత తొమ్మిది వందల అరవై ఒకటి, అల్లపు రామ్ చరణ్ తొమ్మిది వందల రెండు, బైపీసీలో గుగులోతు రవలి తొమ్మిది వందల యాభై నాలుగు, ధరావత్ శ్రావ్య తొమ్మిది వందల నలభై నాలుగు, సిఈసిలో తీగల అక్షయ ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, పూజారి రాహుల్ ఏడు వందల ముప్పై ఎనిమిది మార్కులు సాధించినట్లు ప్రిన్సిపల్ అనిత తెలిపారు. కస్తూర్బా గాంధీ బాలికల కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో చెన్నూరి దివ్య నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లా టాపర్గా నిలిచారు. సెకండ్ ఇయర్లో మనస్విని తొమ్మిది వందల అరవై మూడు మార్కులు, బైపీసీ ఫస్ట్ ఇయర్లో కె అక్షిత నాలుగు వందల పద్నాలుగు, సెకండ్ ఇయర్లో బి కీర్తన తొమ్మిది వందల నలభై నాలుగు మార్కులు సాధించగా ప్రిన్సిపల్ అర్చన విద్యార్థులలో అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.